Hi guys, welcome to my channel Rithanya and Pooja ముచ్చట్లు. అందరికీ ముందుగా హ్యాపీ నవరాత్రి. ఈ నవరాత్రుల సందర్భంగా మా ఊర్లో దుర్గాదేవిని నిలబెట్టారు. దానికోసం ప్రత్యేకంగా సెట్ వేసి, ప్రత్యేకంగా లైటింగ్స్ పెట్టి, చాలా బాగా డెకరేట్ చేసి అమ్మవారిని కలగా చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఆ లైటింగ్స్ డెకరేషన్ అంతా చూడండి.
ఆలచ్చమ్మ జాతర మొదలెట్టండ్రా. అమ్మా డంగురు డంగురు డంగురుమా, అమ్మా అమ్మోరు డంగురు డంగురుమా.
కన్న కన్న మోగాలి రాగుల్లో ఉన్నాడంట, గజగట్టు యాడాలి రా చిన్న పెద్ద అంతా. అమ్మవారి ఊరేగింపు అచ్చం కన్నుల పంట, రంగరంగ వైభవంగా రంగులు జల్లాలంట.
దుర్గాదేవి దగ్గర పూజ చేయడం కోసం నేను, రితన్య అండ్ మా హస్బెండ్ ముగ్గురం కలిసి వచ్చాము. దానికోసం ముందు రోజు నానబెట్టి ఉడకబెట్టిన శనగలను శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, సాల్ట్, పసుపు అంతా తాలింపు వేసి ఈ ఉడకబెట్టిన శనగలను వేసి అలా ఫ్రై చేసుకొని ప్రసాదం నైవేద్యంగా దేవి దగ్గరకు తీసుకువెళ్ళాము. రితన్య ఇలా పూజ కోసం ఇలా రెడీ అయింది. మేము వెళ్ళేసరికి అక్కడ ఆల్రెడీ ఒక ఇద్దరు ముగ్గురు జంటలకి పూజలు ఆల్రెడీ అవుతున్నాయి. మేము కొంచెం సేపు వెయిట్ చేసాం. వెయిట్ చేసిన తర్వాత కూడా మా పూజ స్టార్ట్ అయింది. మా పూజ కూడా చాలా బాగా జరిగింది.
ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఏమంటే ఒక పువ్వు తీసుకుని కలసం మీద అమ్మవారి మీద వేయండి. శ్రీ లలితా త్రిపుర సుందరి. ఓం దుష్టశమాంగ్యే నమః, ఓం దుర్గాదేవ్యే నమః, ఓం దక్షాయే నమః, దక్షిణామూర్తిన్యే నమః, నందిన్యే నమః, నందిసుతాయే నమః, జయంత్యే నమః, జయప్రదాయే నమః, జాతవేదసే నమః, జగత్ప్రియాయే నమః, అజ్ఞాన ధ్వంసిన్యే నమః, యోగనిద్రాయ నమః, యజ్ఞసేవితాయే నమః, సామగానప్రియాయే నమః, సర్వమంగళదాయిన్యే నమః, సర్వదత్ర సర్వం దితాయ నమః, సత్యప్రసాదిన్యే నమః, సచ్చిదానందరూపిణ్యే నమః, సత్యయే నమః, సామగానప్రియాయ నమః, సర్వమంగళదాయిన్యే నమః, సర్వశత్రునివారిణ్యే నమః, సదాశివ మనోహరాయే నమః, సర్వజ్ఞాయ నమః, సర్వశక్తిరూపిణ్యే నమః, సరస్వత్యే నమః, బ్రహ్మవిద్యాత్మికాయే నమః.
అమ్మవారు చూడండి ఈ శరన్నవరాత్రుల్లో కలకలలాడుతూ మెరిసిపోతున్నారు. అలాగే మీ చుట్టుపక్కల ఉండే దేవీలు ఎక్కడ నిలబెట్టినా, ఏ సరౌండింగ్స్లో ఎక్కడైనా ఉన్నా వెళ్ళి దర్శనమైనా చేసుకోండి, లేకపోతే పూజ అయినా చేసుకోండి. చాలా మంచి జరుగుతుంది ఈ నవరాత్రుల్లో ఒక్కరోజైనా పూజ చేసుకుంటే.
వెలిగించింది.
Thank you for watching. Please do like, share and subscribe.
మహాకాళ్యే నమః, Mahalakshmi నమః, మహా.